అనగనగా ఒక ఊరిలో అమాయక బ్రాహ్మడు ఉండేవాడు ఆ బ్రాహ్మడు యజ్ఞంలో బలివ్వడానికి ఒక మేకను కొని తన ఇంటికి తీసుకుని వెళ్తుంటే ముగ్గురు దొంగలు చూశారు ఆ మేకను ఎలాగైనా దక్కించుకోవాలనుకున్నారు ముగ్గురూ కలిసి ఒక పన్నాగమల్లేరు ఆ బ్రాహ్మడికి కనిపించకుండా ముగ్గురూ మూడు చొట్లకెళ్ళి నిలపడ్డారు మొదటి దొంగ బ్రాహ్మడు పడుతుంటే చూసి ఎదురొచ్చాడు వచ్చి ఆచర్య ఈ కుక్కను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనడిగాడు బ్రాహ్మడు మూర్ఖుడా ఇది కుక్క కాదు మేక అని జవాబిచ్చాడు మేకను పట్టుకుని కుక్కంటాడేమిటి అని ఆలోచిస్తూ తన దారిన కొనసాగాడు కొంత దూరమెళ్లాక రెండో దొంగ ఎదురై చాలా వినయమున్నట్టు నమస్కరించాడు ఓ బ్రాహ్మణ ఎందుకు కుక్కను మోస్తున్నారు అనడిగాడు బ్రాహ్మడు చాలా ఆశ్చర్యపోయాడు మేకను భుజాల మీంచి దించి చూసుకున్నాడు ఇది కుక్క కాదు మేకనే వీళ్ళిద్దరూ కుక్కంటున్నారేమిటి అని యోచనలో పడ్డాడు దీర్ఘంగా ఆలోచిస్తూ మేకను మళ్లీ భుజాల మీదకు ఎక్కించుకుని తన దారిన నడవడం మొదలుపెట్టాడు కొంచెం దూరమెళ్లాక మూడో దొంగ ఎదురయ్యాడు అపచారం అపచారం ఈ నీచమైన కుక్కను మీరు మోయడమేమిటి మీరు అశుద్ధమైపోయారు అన్నాడా దొంగ ఇంతమంది చెబుతుంటే అది మేక కాదు కుక్కే అయి ఉంటుందనుకుని ఆ బ్రాహ్మడు వెంటనే మేకను పక్కకు పడేసి శుద్ధి స్నానం చేద్దామని ఇంటివైపుకు పరుగుతీశాడు ఆ ముగ్గురు దొంగలు నవ్వుతూ మేకను సొంతం చేసుకున్నారు